నన్ను వినుటకు నాకు మాకు ఇచ్చిన గొప్ప సమయం రోజును బట్టి దినం బట్టి నీకు మాత్రమే స్తుతులు ఘనతలు నన్ను తెలుపుతూ నన్ను ఈ సమయాన్ని నీకు అర్పిస్తున్నానైనా నువ్వు ఆత్మతో నడిపించు. యేసు పరిశుద్ధ నామములో స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో మనం గత మెసేజ్ ఇచ్చిన ఇక మెసేజ్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోదాం. ఒక దినం మనకు వచ్చిందంటే రుణపడి, అంతేగాని ఆయన మనకేం బాకీ ఉండలేదు. ఆయన మనకి ఏ ముందుగా అది ఏం చెప్పలే, కానీ మనం రుణపడి మనం గుర్తు చేసుకున్న ఆ విధిని మనం ప్రతిరోజు కూడా మనం గుర్తు చేసుకుంటూనే ఉండాలనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాను. మన దేహము ఎంతో విలువైనది, ఎంతో విలువైనది. అలాగే అది మనకు ఫ్రీగా వస్తుంది. అలాగే ప్రతి పార్ట్ గురించి మనకు వివరించుకుంటే ఎంతో ఎంతో కోట్ల కోట్ల విలువైన, కాబట్టి ఆ విషయంలో కూడా మనం రుణపడి ఉండాలి. హల్లెలూయా. అయితే ఈసారి చూడండి, దేవుని యొక్క ప్రణాళిక ఎప్పుడు కూడా అల్పులైన వారికి, అర్హత లేని వారికి దేవుడు ఇస్తానని తన నిత్య సంకల్పంలో ఉందటండి. అయితే మనం అనుకుంటాం మన పలుకుబడి చొప్పున, మన పేరు ప్రఖ్యాతుల చొప్పున, మనకున్న ఫైనాన్స్ స్టేటస్ చొప్పున, మనకున్న యొక్క బంధువుల యొక్క స్నేహితులు, ఈ లోకంలో యొక్క వీటిని చొప్పున మనం మన జీవితం మన ఆధారపడి ఉంటుంది. మన సంఘంలో మనకున్న ఆత్మీయుల తోడు, మనకున్న తల్లిదండ్రుల యొక్క స్టేటస్, దీన్ని బట్టి మనం ఇష్టమేష్టం మనం చేసుకుంటాం. కానీ దేవుడి యొక్క ప్రణాళిక అది ఏది కాదటండి. నో, అవన్నీ నాకెందుకు, అవన్నీ ఈ లోకంలో ఈ లోకం పనికిరానిది కూడా అవన్నీ కూడా నాకు అటువంటి దృష్టిలోనివి. కాబట్టి నువ్వు నా చిత్తమునకు లోబడితే చాలు, నా మాటకు లోబడితే చాలు, నువ్వు ఎంతటి వాడివైనా నేను హెచ్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నా కుమారుడా, నా కుమార్తె అనే గొప్ప తన యొక్క నిత్య సంకల్పను మనం ఎంతో నమ్మి ముందుకు వెళ్ళవలసిన యొక్క కృపలో మనం వెళ్ళటానికి మనం ఎంతో ఆశపడికి మనం ఉండాలని. ఒకసారి ఈ రోజు మనం గిద్యోను గురించి ఒకసారి మనం చూసుకుందామండి. గిద్యోను గురించి ఎంత విన్నా ఇది మాకు తెలుసులే, ఇది మాకు అనుకోవడం లేదండి. ఎంత విన్నా అందులో లోతైన మర్మాలు మనకి తెలియజేయబడతాయి. కనుక ఒకసారి న్యాయాధిపతులు చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా 6వ అధ్యాయము 11 నుంచి 12 ఎవరైనా చదువుతారా? న్యాయాధిపతులు 6వ అధ్యాయము 11, 12 వచనాలు. 6వ అధ్యాయము 11, 12.
న్యాయాధిపతులు 6వ అధ్యాయం 11 నుంచి చదువుకుందామండి. యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషునకు కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షము క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగై ఉండునట్లు
చదవండి.
గానుగ చాటున గోధుమలను దుళ్ళగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనపడి, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా.
గిద్యోను చిత్తమున ఏలినవాడ. చాలండి, విందాం ఒకసారి. అయితే చూడండి, ఇశ్రాయేలీ ఒకసారి మ్యూట్లో పెట్టండి పాస్టర్ గారు.
కాదు. ముందే చెప్పచ్చు కదా.
బ్రదర్ ఓకే. అయితే ఆ గిద్యోని జీవితంలో మనం చూస్తే మిద్యానుల చేతికి అప్పగించబడతారు. ఎందుకంటే ఇశ్రాయేలు చేసిన తప్పిదం వల్ల, పొరపాట్ల దోషులైనందువలన ఆ మిద్యానీయులకి 7 ఏండ్ల కాలం పాటు ఆరోగ్యం 1-2 వచనంలో మనకు చెప్పబడుతుంది. అయితే ఈ 7 ఏండ్ల వారు ఎంతో శ్రమ పెడుతుండగా ఈ శ్రమలో ఈ కష్టం ఇది భరించలేక, వేదన రోదన భరించలేక వారు తిరిగి మొరపెట్టడం జరుగుతుంది. తిరిగి అది ఎక్కడంటే ఆరోగ్యము 6వ వచనంలో మనం చూడటం జరుగుతుంది. యెహోవాకు మొర్రపెట్టిరి. అయితే ఎప్పుడైతే ఈ మొర్ర దేవుడు మరలా విని మీకు మరలా నీకు విడుదలిస్తాను అనేసి వారి దగ్గరికి వచ్చి ఎంతగా బాధ పెట్టారంటే తన యొక్క పశువుల్ని, గొర్రెల్ని, ప్రతి దాన్ని కూడా నాశనం చేసి పంట పొలాలు ఇంత ఒక 6 నెలలు 8 నెలలకు ఎంత కష్టపడి కష్టపడి చేతికి పంట వచ్చే టైంలోనే శత్రువు వచ్చి కూల్చేయడం జరుగుతుంది. ఆ పంటను వారిని నాశనం చేస్తుండగా ఎంతో బాధపడుతూ రోదన పడుతూ ఆ యొక్క ఇశ్రాయేల్ అందరూ కూడా ఉండే యొక్క పరిస్థితుల్లోనే గిద్యోను ఒక మస్తకి వృక్షం పక్కన గోధుమలు దొల్లగొట్టుచుండగా, సరే ఇది కొంచెం ఉంది, ఇది ఆహారంగా పనికొస్తుంది నాకు నా కుటుంబానికని తన యొక్క పనిలో ఉంటుండగా అక్కడికి వచ్చి దేవుడు మాట్లాడిన సందర్భం మనం చూస్తామండి. ఏమైనా మాట్లాడతాడంటే, ఓ గిద్యోను ఏమైనా మంచి టైటిల్ ఇచ్చాడు కదండి, పరాక్రమ గల బలాఢ్యుడ. పరాక్రమ బలాఢ్యుడు ఏంటండి? అప్పుడే పిరికితనం ఉంటూ భయపడుతూ వాళ్ళు వస్తే ఎక్కడ కూడా ఏ ముద్ద కూడా లాక్కుంటారేమో, ఎన్ని పంట చేతికి వచ్చే టైంలో పాడు చేస్తుంటే అక్కడ కూడా ఇది కూడా నా దగ్గర లాక్కుంటారేమో అని బితుకు బితుకు అంటూ ఆ భయపడుతూ ఆ తన నా గోధుమలు దులగొడుచునగా అక్కడికి వచ్చి పరాక్రమ గల బలాఢ్యుడా అనేసి మాట్లాడుతాడండి. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సినవి ఏంటంటే, ఒక్కసారి మన దేవుని కృపా కనికరం కొరకు మనం ఆశపడితే, ఎదురు చూస్తే అది ఎంతటి దీనస్థితి అయినా తిరిగి లేపగలిగే సమర్థుడు మన దేవుడు. హల్లెలూయా. అది ఏ పరిస్థితి అయినా, అది ఎంత విడవబడిన పరిస్థితి అయినా, ఎంత కొట్టబడిన పరిస్థితి అయినా, ఎంత దీనకరమైన పరిస్థితి అయినా, ఆయన కృప కొరకు ఎదురు చూసే మనస్సు ఉంటే చాలు, ఆయన మాట కొరకు చిత్తము నా ఏలిన వాడా అని ఆయనకు లోబడితే చాలు, తిరిగి మనల్ని మన జీవితంలో కట్టబడే సమర్థ కలిగిన వాడు మనం నమ్ముకున్న దేవుడు. హల్లెలూయా. అయితే చూడండి, ఈ గిద్యోనులో మనం చూసినట్లయితే ఆరో అధ్యాయం 12, 13, 14 వచనాలు చూసినట్లయితే యుద్ధం గురించి మాట్లాడతాడు. ఇదిగో నా కుమారుడా, నువ్వు యుద్ధం చేయి, మిద్యానులతో నువ్వు యుద్ధం చేయి అంటే, నేను యుద్ధమా, అయ్యో ఇది ఎలా సాధ్యమండి, నా ఏలినవాడు ఇది ఎలా సాధ్యం అని చెప్పగానే ఒక మంచి ఒక ప్రణాళిక చెప్పడం జరుగుతుంది. వచ్చినా చూపించట్లేదు, ఎందుకంటే సిగ్నల్ కట్ అవుతుంది కాబట్టి త్వర త్వరగా నేను చెప్పుకెళ్ళిపోతున్నాను. అయితే చూడండి, ఒకసారి 6:15 ఒకసారి చదువుకుందాం. 6:15, న్యాయాధిపతులు 6:15. అతడు చిత్తమున ఏలినవాడా, దేని సహాయం చేత నేను ఇశ్రాయేలును రక్షించగలను? నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నిక లేనిది, నా పితరుల కుటుంబంలో నేను కనిష్టమై ఉన్నానని ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా అయినా ఏమి, ఈ అయినా ఏమి వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అయితే చూడండి, అయినా ఏమి, నేను నీకు తోడయ్యుండును కనుక ఒకే మనసు హతం చేసినట్లు మిద్యాన్ని హతం చేయదు అని సెలవిచ్చును. అయితే చూడండి, నేను ఎన్నిక లేని వాడిని, అయ్యో నాకు ఈ గోత్రంలో చాలా చిన్న చిన్న గోత్రం, తక్కువ కలిగిన గోత్రం, ఈ ఆయన ఆ గోత్రం పక్కన పెడితే ఆ కుటుంబంలో కూడా నా కుటుంబము ఎంతో విలువ తక్కువైన నేను చాలా కనిష్ఠుడిని, నా గోత్రంలో చిన్నవాడిని. దేవుడు ఎంతగా ఇచ్చేస్తున్నాడంటే, అయినా నా అన్ని నాకెందుకు చెప్తావు, అవన్నీ కూడా ఈ లోకానికి సంబంధించింది, నా దృష్టికి అది సంబంధించింది కానే కాదని మనం ఇక్కడ చూడడం జరుగుతుందని. అయితే మనం కూడా గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు మనం ఎప్పుడు కూడా మనం చూడకూడదు. ఎంత స్థితిలోకి వెళ్ళిపోయినా దేవుని యొక్క శక్తితోను మాత్రమే. అందుకని ఒక మాట ఉంటుంది కదా, ఏ మాట ఉంటుందంటే, శక్తి చేత కాదు, బలం చేత కాదు, కానీ తన ఆత్మ చేతే మనము తన శక్తి, తన యొక్క పరిపూర్ణమైన శక్తి కొరకే మనము, ఆ ఆత్మ కొరకే మనము పోరాటం చేయాలి, ఆశపడాలి, మన ప్రయాస ఉండాలి. హల్లెలూయా. అయితే ఈ యొక్క గిద్యోను చూసి, అలాగే ఒకసారి సౌలు జీవితంలో చూద్దాము.
సౌలు గార్ధాబమును ఎతుక్కుంటూ వెళ్తాడటండి. ఒక తాత్కాలికమైన సమాధానం కొరకు తను ఎతుక్కుంటూ వెళ్తే ఒక సింహాసనం కలిగిన సమాధానము దేవుడు ఇవ్వడం జరుగుతుంది. 1 సమూయేలు 9వ అధ్యాయము 20-21లో మనం చూస్తాము. అయితే అక్కడ కూడా అయ్యో నేను బెన్యామీను గోత్రం కదండి, ఈ బెన్యామీను గోత్రం నా పితరుల కుటుంబంలో నా కుటుంబము నా వంశము చాలా చిన్నది, అక్కడ కూడా తను మాట్లాడతాడు. అయినా దేవుని యొక్క సంకల్పము, దేవుని యొక్క ఏర్పాటు నీ కొరకు ఉంది అనేసి, అలాగే నీ మీట్లో ఉన్న ప్రతి ఒక్కరి పట్ల ఉందండి. అయితే మనం దానికి లోబడేటట్లుగా ఉండాలి. ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. మన దాన్ని రిసీవ్ చేసుకున్నది మనమే. చాలాసార్లు మనం లేట్ చేస్తుంటాం. మన ప్రవర్తన వల్ల, మన చుట్టుపక్కల ఉండే పరిస్థితుల వల్ల మనం కొన్ని అడ్డు పెట్టేసుకుంటాం. ఇది మన బలహీనతను ఎప్పుడు కూడా మనం అడ్డు పెట్టుకోకూడదండి. చాలాసార్లు మన బలహీనతను అడ్డు పెట్టుకొని బలవంతుడైన దేవుని కృపను మనం మరిచిపోతున్నాం, దూరం చేసుకుంటున్నాం. చాలాసార్లు అయ్యో నీరసంగా ఉంది కదా, ఇంతసేపు ఎలా నేను ప్రార్థన చేయగలను, అయ్యో నీరసంగా ఉంది కదా, అయ్యో నేను షుగర్ పేషెంట్ కదా, కొద్ది ఎక్కువసేపు పడుకోవాలి, అయ్యో మోకాలు నొప్పి కూడా నేను మోకాలు ప్రార్థన చేయలేను, త్వరగా లెగలేను, అయ్యో ఆల్ నైట్ ప్రేయర్, నైట్ అంతా ప్రేయర్, అమ్మో ఇది నాకెలా సాధ్యం. ఇది కొన్ని కొన్ని బలహీనత వల్ల మనం ప్రార్థన పక్కన పెట్టి, దేవుని యొక్క శక్తిని పక్కన పెట్టి పూర్తిగా మనము ఆయన చిత్తమునకు మనము దూరమైపోయిన స్థితి. ఎందుకంటే కేవలం మన బలహీనతనే చూస్తాం, కానీ ఆ బలహీనతను పక్కన పెట్టి దేవుని యొక్క బలం కొరకు మనం ఆశపడేట్లు ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ఖచ్చితంగా అనేకమైన మన విజయాలు మనము చూడటం జరుగుతుంది. అలాగే చూడండి, నెక్స్ట్ మోసే కూడా నిర్గమకాండంలో 3వ అధ్యాయము 11వ వచనం ప్రకారంగా చూస్తే, అలాగే 4వ అధ్యాయము 10వ వచనం ప్రకారం చూస్తే అక్కడ కూడా అయ్యో నేను మాట మాన్యం కలిగిన వాడినండి, ఇగోండి ఇంత లక్షల మందిని నేను నడిపించడం నా వలన కాదు, ఇది నాకు అవునా, ఇది సాధ్యమా అనేసి అంటే అక్కడ కూడా దేవుడు మాట్లాడుతున్నాడు, ఎంతో చక్కగా నడిపించేవాడిను నేను, నా కుమారుడా. ఇగో అలాగే ఎఫెసీలోనే ఒకసారి 3వ అధ్యాయము 8 నుంచి 11 చదువుదాం ఉండే మంచి వచనం, అది మన అందరికి కావాల్సిన వచనం. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 8 నుంచి 8.
నిర్గమకాండం
ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 8 నుంచి 11.
3:8.
ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 8 నుంచి 11.
8.
దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియకుండవలెనని ఉద్దేశించి శోధింపశక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలం నుండి మరుగైయున్న ఆ మర్మమును గురించి ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడైన నాకు ఈ కృప అనుగ్రహించెను. ఆయన యందలి విశ్వాసము చేత.
చాలండి, చాలు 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 సిస్టర్ గారు. చూడండి, ఈ 8 నుంచి 11 వచనాల్లోని ఆ కిందన అత్యల్పుడనైన నాకు ఈ కృప, అది మనం అండర్లైన్ చేసుకోవాలండి. చూసారా, ఈ నిత్య సంకల్పములో ఎంత బలమైన కార్యము జరిగించుటకు అన్ని జనులను ప్రకటించుకున్న సమస్తము సృష్టిని దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్న ఈ ఆ మర్మమును గుర్చిన ఏర్పాటు ఎట్టిదో. చాలా డెప్త్ వర్సెస్ అండి ఇది. చూసారా, ఈ ఎంత బలమైన ఏర్పాటు, ఎంత బలమైన కార్యము జరిగించుటకు ఇదిగో ఈ అత్యల్పుడనే నాకు ఈ కృప. ఈ తను తను ఎంతగా తగ్గించుకుంటున్నాడో చూడండి. ఇదిగో నేను చాలా, ఎందుకంటే చాలా బ్యాక్, ఎందుకంటే ఎంత ఘోర పాపినంటే సంఘాలను నాశనం చేసిన వాడిని, సావుకులను బాధ పెట్టిన వాడిని, తన యొక్క బిడ్డలను బాధ పెట్టిన వాడిని, తన యొక్క జీవితంలో మరొకసారి తను వెనక్కి వెళ్తూ ఇదిగో నేను ఎంత అత్యల్పుడంటే ఇంకొకసారి 1 తిమోతి 1వ అధ్యాయము 15 వచనం ఒకసారి చూద్దాము. అక్కడ కూడా దీనికి రిలేటెడ్ వర్సెస్ ఉంటది. 1 తిమోతి 1వ అధ్యాయము 15వ వచనం.
1 తిమోతి 1వ అధ్యాయం 15 వచనం. 15. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసించబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరుచునట్లు నేను కనికరింపబడి తిని.
చాలండి, చాలండి. చూసారండి, ఆ ప్రధాన పాపి యందు నా యందు అంటే పాపుల్లో ప్రముఖ పాపుడును అని ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా మాట్లాడడం జరుగుతుంది. చూసారా, నిజంగా దేవుని యొక్క కృప, దేవుని యొక్క ధన్యత ఎవరి పట్ల ఉంటదంటే, ఇదిగో నువ్వు ఎంత వారివైనా సరే, నువ్వు ఏ స్థితిలో ఉన్న అయినా సరే, మరలా ఆయన కృపకు లోబడితే చాలు, ఆయన చిత్తమునకు లోబడితే చాలు, ఆయన మాటకు మనం లోబడితే చాలు అని మన యందు ఆయన నిత్య సంకల్పము బలమైనది, బహు గొప్పది. అయితే దాన్ని చాలాసార్లు మనము పోగొట్టుకుంటున్నాం. అయ్యో, నేను తప్పు చేశాను కదా, ఈ పాపం చేశాను కదా, నాకు ఇంత ధన్యత ఎక్కడిది, నాకు ఇంత ఆశీర్వాదకరం జీవితం ఎక్కడిది, నాకింత ఇన్ని అవకాశాలు నాకు వస్తాయా? లేదు, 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 లేదు. ఎందుకంటే నా గత జీవితం చూసుకుంటే బహుఘోరమైనది. నా గత జీవితం చూసుకుంటే దేవుని ఎన్నోసార్లు దుఃఖపరిచాను, బాధ పెట్టాను, ఎన్ని హేళన చేశాను, తక్కువ చేసి మాట్లాడాను అని కొంతమంది దేవుని యొక్క శక్తిని పోగొట్టుకుంటుంటారు. కొంతమంది చుట్టుపక్కల ఉండే పరిస్థితులను గుర్తు చేస్తుంటారు. కానీ దేవుడికి ఇదేమీ కాదండి. చూడండి, ఆ గిద్యోనులో మనం మెయిన్గా మనం తెలుసుకోవాలి ఏంటంటే తన యొక్క సొంత బలాన్ని బట్టి అతిశయపడట్లేదండి. సొంత బలాన్ని బట్టి అతిశయపడట్లేదు. ఆ న్యాయాధిపతులు 7:2కి మరలా మనం వెళ్ళిపోదాం. అక్కడ అవసరమైనది మన బలం కాదు. మన బలాన్ని బట్టి మనం ఎస్టిమేట్ మనం చేస్తుంటాము, మన పలుకుబడిని మనం ఎస్టిమేట్ చేస్తుంటాం. కానీ అవేవి కాదండి. ద్వితీయోపదేశ కాండము 8:17లో మనం ఒకసారి చూస్తే, ఇదిగో మనం ఒకసారి అనుకుంటాం కండి, ఇది మన సామర్థ్యము, ఇది మన భాగ్యము అని మనం ఫీల్ అయిపోతుంటాం. ఒకసారి చదువుదామండి. ద్వితీయోపదేశ కాండము 8:17 వచనం.
8:17. 8:17. మన్నాతో అరణ్యమును అయితే మీరు నా సామర్థ్యము, నా బాహుబలము ఇంత భాగ్యము మాకు కలుగచేసెనని అనుకొందురేమో. కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధన నేటి వలె స్థాపింపవలనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగ చేయవాడు ఆయనే. నీవు ఏమాత్రమైనను నీ దేవుడైన హలో
చాలు, చాలు, సరిపోతుంది. చూసారండి, మనకు సామర్థ్యం కలుగు చేసిన వాడు ఆయనే.
ఓకే.
కాబట్టి ఈ మాటను మనం చాలాసార్లు మనం పక్కన పెట్టి ఎంతసేపు మన సామర్థ్యము, మన బాహుబలము ఇవే మనం చూడడం వల్ల దేవుని యొక్క ఏర్పాటును, దేవుని యొక్క చిత్తమును, దేవుని యొక్క బలమును మనం చాలాసార్లు మనం దూరపరుచుకుంటుంటాం, మనం పోగొట్టుకుంటాం. అయితే ఆ గిద్యోను ఎప్పుడైతే తన పరిస్థితులను పక్కన పెట్టి, ఎందుకంటే అప్పటికే తను ఎంతో చితికిపోయి ఉన్నారు, తన కుటుంబము, తన యొక్క ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా. ఎందుకంటే అనేకమైన ఎంత నష్టం అంటే మనం ముందుగా చెప్పుకున్నాం కదండి, ఎంత ఆ పంటను చేతికి వచ్చే టైంలోనే అది నాశనం చేస్తుంటే ఎంత ఘోరమైన పశువులను, మందలను, గొర్రెల మందలను సమస్తమును పాడు చేస్తుండగా ఆ టైంలో కూడా దేవుని మాటకు లోబడిపోయాడండి. దేవుని మాటకి ఎంతకు లోబడ్డాడంటే చూడండి, 7వ అధ్యాయము 3-6 వచనాలు చూస్తుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి ఫస్ట్ 32,000 మందిని ఆ సైన్యం మనకు కనబడుతుండగా, ఇదిగో వీరందరూ కూడా ఇది గెలిచిన తర్వాత, ఇది వచ్చిన తర్వాత ఇది మా బాహుబలము, మా సొంత సామా అనుకుంటారేమో, కాబట్టి ఇదేది నాకొద్దు, నా కుమారుడు గిద్యోను నీకు ఎటువంటి విజయం ఇస్తుంటే అంతిమ విజయము చాలా గొప్పగా ఉండాలి, చాలా శ్రేష్టంగా ఉండాలి, ఈ లోకమంతా ఈ ప్రపంచమంతా చూడాలి. కాబట్టి ఇదిగో ఆ సైన్యం అంతా నువ్వు పంపించేసాని ఒక 3 కేటగిరీలో అదంతా వివరించి మనం కూడా ఈ లోక పరిస్థితులను, ఈ లోక తలంపుల చేత, మన చుట్టుపక్కల ఉండే స్థితిగతుల చేత మనం ఎప్పుడు కూడా మనం చూడకూడదు, మనం ఆశపడకూడదండి. దేవుని యొక్క మనకిచ్చే గమ్యంలోనే మనం ఉండాలి. అటువంటి వారిని దేవుడు గొప్ప చేయబడడం జరుగుతుంది. అటువంటి వారిని వాడుకుంటాడు. అటువంటి వారిని గొప్ప చేయడానికి తను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడనే ఆ మర్మము ఇందులో దాగి ఉందని మనం తెలుసుకోవచ్చండి. అలాగే యోనాతాను ఒకసారి చూద్దామండి. 1 సమూయేలు 14:6లో మనం ఒకసారి చూసినట్లయితే ఒకసారి చదువుదామండి. 1 సమూయేలు 14:6లోని
1 సమూయేలు 14:6.
6.
చదవమంటారండి?
చదవండి, చదవండి.
ఈ సున్నతి లేని వారి దండుకు కాపురులు మీ మీదికి పోదుము రమ్ము, యెహోవా మన కార్యము సాగుంచునేమో, అనేకుల చేతనైనను కొద్ది మంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా అని తన ఆయుధములు మోయవానితో చెప్పగా అతడు మనసు.
చాలండి, సరిపోతుంది. ఆ కిందన అలాగా వెళ్ళినట్లయితే ఒకే దెబ్బ 22,000 మంది, 22 మంది మనం పడ్డం జరుగుతుంది. అయితే చూడండి, దేవుని యొక్క విజయము ఎంతగా కనబడుతుంది, కృప ఎంత కనబడుతుందంటే యోనాతాను కొద్ది మంది అయితే ఎక్కువ మంది అయితే, ఎందుకంటే యెహోవాకి అది ఆ లెక్క పనికిరాదు. ఆ లెక్క ఏది కూడా తగినది కాదు. మన దేవుడు మన సమర్థుడు. అది ఏ స్థాయి ఏ స్థాయి కొద్ది మంది బాగుంటుంది, మంది అయితే బాగుంటుంది, చిన్న అయితే బాగుంటుంది, పెద్ద అయితే బాగుంటుంది, కొంచెం తక్కువగా ఉంటే మనం జయించగలం. ఇదేది ప్రభు దృష్టికి లెక్క రాదు. ఆ పనివాడితో చెప్తున్న మాట చాలా ఎంతో విలువైన మాట. ఎందుకంటే ఫిలిష్తీయుల దండు కాపరి మీద చాలా గొప్ప విజయము తన యోనాతాను పొందుకోవడం జరుగుతుంది. ఆ కింద వచ్చిన మనం చూసుకున్నట్లయితే చూస్తారా, ఇక్కడ మన సామర్థ్యం అనేది ఎప్పుడు కూడా మన సామర్థ్యం బట్టి మనకి విజయం ఉంటుందని అని.
మాట అసత్యము, ఏ రీతిలో కూడా అది సత్యము కాదు అనేది మనం మరొక్కసారి ప్రతిరోజు కూడా మనకి జీవితం గుర్తు చేసుకుంటూనే ఉండాలండి. చూడండి, అయితే మిద్యాను ఏ విధంగా తరిమాడో మనం చూసుకుందాం. న్యాయాధిపతులు 7:22-24 చొప్పున ప్రకారంగా 32,000 మందిని, 32,000 మంది నుంచి కేవలం ఎంతమంది నుంచి అండి 300 మందిని ఎన్నుకున్నారండి. 300 మాత్రమే ఎన్నుకొని గొప్ప విజయం ఇవ్వడం జరిగింది. గొప్ప విజయం జరిగింది. చూస్తారా, మనం కూడా కొంతమందిని ఏర్పాటు చేసుకుంటామండి. ఈయనైతే నాకు అండదండగా ఉంటారు, ఈయనైతే ఆపదలో నన్ను ఆదుకుంటారని మనం ఏర్పాటు చేసుకుంటాం. కానీ దేవుడికి అవన్నీ కాదండి, అవన్నీ కాదు. అమ్మో ఇదిగో వీళ్ళతో నేను సరిగా ఉండాలి, వీరితో బాగా మాట్లాడాలి, విధేయతంగా ఉండాలి, వీళ్ళతో అవిధేయంగా ఉన్నా పర్లేదులేండి వీళ్ళతో, ఎందుకంటే పైసా యూజ్ లేదు మనం అనుకుంటాం చాలాసార్లు. వీళ్ళతో ఎందుకంటే ఫోన్ చేస్తే నాకు వెంటనే హెల్ప్ చేసేవారు ఉంటారు కాబట్టి వీళ్ళతో చాలా మర్యాదగా ఉండాలి, విధేయతపూర్వకంగా ఉండాలి, వీళ్ళనప్పుడు నా రైట్ హ్యాండెడ్గా నేను ఏర్పాటు చేసుకుని కొంతమంది మనం మన సేఫ్ జోన్లో మనం ఉంచుకోవటానికి కొంతమంది ఏర్పాటు చేసుకుంటాం. No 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 no, దేవుడు చెప్తున్న అవన్నీ కూడా నీకు ఒక టైం వచ్చేటప్పటికి వ్యర్థం. నువ్వు ఏదైతే మనం ఆశపడుతున్నావు, ఏదైతే మన సామర్థ్యం మనం ఎంచుకుంటాం, ఏదైతే మన సేఫ్ జోన్ అనుకుంటున్నామో ఒక టైం వచ్చేటప్పటికి అదంతా కూడా యూజ్లెస్ అటండి, యూజ్లెస్. మనకు సామర్థ్యం కలుగు చేసిన వాడు ఆయనే, మనకు బహుభాగ్యం కలుగు చేసిన వాడు ఆయనే. నువ్వు ఎంతటి స్థితిలోకి వెళ్ళిపోయినా మనం ఆధారపడవలసింది ఎప్పుడు కూడా ఆయన కృప మీద మనం ఆధారపడాలి, ఆయన ప్రేమ మీద మనం ఆధారపడాలని మరొకసారి మనం జ్ఞాపకం చేసుకునే అవసరం ఎంతైనా ఉంది. అలాగే చూడండి, ఆ 7:25 చొప్పున చివరికి ఎన్నో 40 సంవత్సరాలు నెమ్మదిగా ఉండటండి. గిద్యోను యొక్క ఆ ఏలుబడిలో తన యొక్క న్యాయాధిపతి ఉంటున్న రోజులు 40 సంవత్సరాలు ఎంత గ్రేటెస్ట్ టెస్టిమనీ అండి. చూసారా, మస్తకి వృక్షం పక్కన ఎంతో భయపడుతూ భయపడుతూ ఆ యొక్క గోధుమలు దుల్లగొట్టుచుండగా కనీసం ఇది కొంచెమైనా నేను నా కుటుంబం తిందాము అనే పరిస్థితుల్లో 40 సంవత్సరాల ఒక్క అధికారి కింద నిమ్మలంగా ఉంటుందంటే ఎంత గొప్ప మాట అండి. ఆ 7:25లో మనం చూస్తాం అనేకమైన రాజులను జయించారటండి. చూడండి, 8:21లో మనం చూసినట్లయితే న్యాయాధిపతులు 8:21 ఒకసారి చదువుకుందామండి. అంతిమ విజయం చదువుకొని ముగించుకుందాం. అంతిమ విజయం ఒకసారి చదువుదామని. 8
8:21. 21. అప్పుడు జబహు సల్మాన్లు ప్రాయము కొలది నరునికి శక్తి ఉన్నది కనుక నీవు లేచి మా మీద పడుమని చెప్పగా, గిద్యోను లేచి గిద్యోను లేచి తెబహు సల్మన్నాను చంపి వారి ఒంటెల మెడల మీదనున్న చంద్రహారములను తీసుకొనెను. అప్పుడు ఇశ్రాయేలీలు గిద్యోనుతో, నీవు మిద్యానీయుల చేతి నుండి మమ్మును రక్షించితివి కనుక నీవును నీ కుమారుడను నీ కుమారుని కుమారుడను మమ్మును ఏలవలెనని చెప్పిరి. అందుకు గిద్యోను, నేను మిమ్మును ఏలను, నా కుమారుడును మిమ్మును ఏలరాదు. యెహోవా
ఓకే, మనం ఎప్పుడైతే దేవుని చిత్తానికి లోబడతామో మన శత్రువు తల ఎత్తుకోలేని పరిస్థితి వస్తుందండి. మనం కానీ మనకి ఏ దేనికైతే భయపడతామో, ఏ శత్రువుకైతే భయపడతామో మనం మన ఎదుట తలదించుకునే పరిస్థితి దేవుడే కల్పిస్తాడు. అది ఎప్పుడైతే ఆయన చిత్తానికి మనం లోబడేటప్పుడు. చూడండి, అలాగే యేసుక్రీస్తు వంశం వల్ల మనం మత్తయి సువార్త చూసినట్లయితే నలుగురు స్త్రీలు కనబడుతుంది. మత్తయి సువార్త 1వ అధ్యాయంలో కనబడతాయి. నలుగురు స్త్రీలు కూడా తన పుట్టిక వంశములోని ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రక్షించడానికి వచ్చిన రారాజుకి ఉండే వంశము ఎక్కడి నుంచి వచ్చారని, గొప్పవారి నుంచి వచ్చారా? కాదండి. ఒక నలుగురు స్త్రీలను ఎన్నుకున్నారు. ఆ నలుగురు స్త్రీలు కూడా ఒక స్త్రీ సామాన్యురాలు, ఇంకొక స్త్రీ వ్యభిచారురాలు, ఇంకొక స్త్రీ ఆ వేసిగా చెప్తే, ఇంకొక స్త్రీ ఆ మరిది ధర్మము పాటించక తప్పుడు పని చేసిన ఇక తామరు కనబడుతుందండి. అలాగే లాస్ట్కి ఇక బెత్షెబను కూడా తప్పు చేసిన దేవుని కృప చొప్పున ఆ లిస్ట్లో పొందడం జరిగిందండి. మత్తయి సువార్త 1వ అధ్యాయంలో మనం చూస్తామండి. ఎవరెవరంటే చూడండి, తామర కనబడుతుంది, రూతు కనబడుతుంది, తర్వాత బెత్షెబ కనబడుతుంది, తర్వాత ఇంకొక కనబడుతుంది. ఒకసారి చూద్దామండి, అది చూసి మనం ముగించుకుందాం. మత్తయి సువార్త 1వ అధ్యాయం తెద్దామండి.
రాహాబు కనిపిస్తుంది అయ్యగారు.
రాహాబు కనబడుతుంది, వేశ్య. చూసారా? ఈ నలుగురు స్త్రీలు కూడా ఈ గొప్పవారండి? కాదు కాదు. అందులో రూతు విధవరాలు, భర్త చనిపోయినాక, రాహాబు వేశ్య, నెక్స్ట్ బత్షెబ కూడా మనకి తెలిసిన పరిస్థితి. ఇకపోతే తామరు తన యొక్క మరి ధర్మాన్ని తన యొక్క పాటించక వేశ్యపిక వేషం వేసుకొని మామని మోసగించడం జరిగింది. అక్కడ చాలా అది కాంట్రవర్సీ వర్సెస్ అండి. అయితే ఈ నలుగురు కూడా చాలా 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 దీనాధికరణ పరిస్థితులు. అటువంటి వారి నుండే మన యొక్క లోకాన్ని పరిపాలించే రారాజు వచ్చి ఉన్నాడు. చూసారా? ఎంతటి పరిస్థితి అయినా సరే దేవుని కృపను, దేవుని కనికరను మనం పొందుకోవడానికి ఆశపడితే చాలండి. ఈరోజు గిద్యోను 40 సంవత్సరములు తన యొక్క పరిపాలన, తన న్యాయాధిపతిగా ఉండే కాలంలో 40 సంవత్సరాలు నెమ్మదిగా నిమ్మలంగా ఉందంటే ఎంత గ్రేటెస్ట్ టెస్టిమనీ. మన బతుకు, మన జీవితం ఎంత దీనస్థితి అయినా సరే తన చిత్తానికి లోబడ్డం మనం నేర్చుకుందాం, మనం బలపడదాం. ఈ మాటలు నేను ముగించుకుంటూ ఈ సమయాన్ని ఆంటీ గారికి నేను అప్పగిస్తున్నాను.
దేవుడు దీవించును గాక. ఆమేన్.